నమస్తే అండి అందరికీ, welcome back to my channel. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆశిస్తూ ఇది దీవాళీ రోజు, దీవాళీ ముందు రోజు వ్లాగ్ అండి. మా బాబు క్రాకర్స్ కావాలని అడిగి ఏడుస్తూ విసిగించేశాడు. సరే వాడి సరదా కోసమని కొన్ని క్రాకర్స్ అయితే తీసుకున్నాము. ఇవి వచ్చేసి భూచక్రాలు, రాకెట్స్, కొత్తగా పికాక్ ఫెదర్ అని, ఫోటో ఫ్లాష్ అని వచ్చాయి, ట్రై చేద్దామని తీసుకున్నాము. కాకర పువ్వొత్తులు, విష్ణు చక్రాలు, పెన్సిల్స్ అయితే తీసుకున్నామండి. పెద్దగా తీసుకోలేదు, ప్రైజెస్ కూడా బాగా ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి పాపప్స్, తెలిసిందే కదా, ఉల్లిపాయ బాంబులు. చిన్నపిల్లాడు కదా అని ఇవైతే సరదాగా కాల్చుకుంటాడని తీసుకున్నాము. తాళ్ళు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు, పెన్సిల్స్ తీసుకున్నామండి. తీసుకోమని ఎంత గోల చేశాడో, కాల్చమంటే అస్సలు ఏది కూడా పట్టుకోలేదు. కాకర పువ్వొత్తులు కూడా. చిన్నపిల్లాడు కదా భయపడుతున్నాడు, ఎక్కువ ఫోర్స్ చేయడం ఎందుకని మేము నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాడని వదిలేసాము. ఇది వచ్చేసి దీవాళి రోజు ఈవినింగ్ పూజ అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత దీపాలు అయితే వెలిగించాను. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఇలా బాణసంచ కాల్చి దీపావళి వేడుకలను జరుపుకుంటాం కదా. ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించి నూతన వెలుగులు తీసుకొచ్చే గొప్ప పండుగ అండి ఇది. ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజు ఈ దీపావళి పండుగను జరుపుకుంటారు. రామాయణంలోనూ దీపావళి ప్రస్తావన ఉందండి. పురాణ కథనం ప్రకారం భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో జన్మించిన నరకాసురుడు శ్రీ చే శ్రీహరి చేతిలో చావులేని విధంగా తల్లి చేతిలోనే మరణించేలా వరం పొందుతాడు. ఆ వరగర్వంతో లోకంటకుడిగా తయారైన నరకుడు ముల్లోకాలను పట్టి పీడించాడు. నరకాసురుడి బాధలు భరించలేని దేవతలు, మునులు, గంధర్వులు శ్రీహరికి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. వారి మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా జన్మించి సత్యభామతో నరకాసురుని సంహరింపజేశాడు. నరకాసుర సంహారంతో అందరూ ఆనందంగా పండుగ చేసుకున్నారు. చతుర్దశి నాడు నరకుడి మరణించగా ఆ తరువాత రోజు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం కదా. కొన్ని ప్రాంతాల్లో దీపావళిని ఐదు రోజుల పండుగగా జరుపుకుంటున్నారు. ఆశ్వయుజ బహుళ త్రయోదశితో మొదలై కార్తీక శుద్ధ విధియ భగినీహస్త భోజనంతో ముగుస్తుంది. Thank you for watching my video. Please subscribe, share.